Hi friends, welcome back to Ojasvi Creations. Tailoring course class sixty నైన్లో ఈరోజు మనం nairakurti యొక్క స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Tailoring course class sixty సెవెన్లో ఈ nairakurti యొక్క థీరీ అండ్ డయాగ్రామ్స్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. అదేవిధంగా tailoring course class sixty ఎయిట్లో ఈ nairakurti యొక్క కటింగ్ వీడియోని ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఒక్కసారి ఆ వీడియోస్ని మీరు చూస్తే మీకు కటింగ్ అండ్ థీరీ అనేది ఏ విధంగా చేసుకోవాలో అర్థమవుతుంది. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్లో ఒక స్మాల్ డిజైన్ని పెట్టుకుందాం అనుకుంటున్నాను. అందుకోసం మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ విత్ కట్ చేసుకున్నాం కదా, దానికన్నా ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ విత్ అనేది ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకుని ఈ కార్నర్లో మనం హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం లైన్ని డ్రా చేసుకున్న తరువాత ఆ లైన్ మీద మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా సెంటర్లో స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ని ఓపెన్ చేసుకుని ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ సెంటర్ని డివైడ్ చేసుకోవాలి. ఈ విధంగా డివైడ్ చేసుకుని మనం ఒక్కసారి దాని మీద ఐరన్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఐరన్ చేసుకుంటే మనకి ఆ పీస్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. అంటే మనం ఎక్స్ట్రా పీస్ యాడ్ చేయకుండా ఈ విధంగా సెంటర్లో ఒక చిన్న డిజైన్ని పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం లేస్ని తీసుకుని ఆ లేస్ని టూ సైడ్స్ మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా లేస్ని స్టిచ్ చేసుకున్న తరువాత మనం సెంటర్లో ఫ్యాన్సీ బటన్స్ని స్టిచ్ చేసుకోవాలి. అది మనం కుర్తీ రెడీ అయ్యాక లాస్ట్లో స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని కలిపి జాయిన్ చేసుకోవాలి. దానికోసం మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకుని ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని గ్లూతో జాయిన్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. దానికోసం మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా పెట్టుకొని నెక్కి అండ్ ఆర్మ్స్ చుట్టూ గ్లూని అప్లై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం నెక్కి ఆర్మ్స్కి చుట్టూ గ్లూని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా గ్లూని అప్లై చేసుకుని మనం కొంచెం జాగ్రత్తగా లైనింగ్ ఫ్యాబ్రిక్ కదలకుండా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు సేమ్ అదే విధంగా కింద కూడా గ్లూని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా గ్లూని అప్లై చేసుకుని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని కలిపి జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా గ్లూని అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం దాన్ని ఆరబెట్టుకొని అప్పుడు దాని తర్వాత దీని మీద ఒకసారి ఐరన్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఐరన్ చేసుకోవటం వల్ల మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది స్టిక్ అవుతాయి. ఇప్పుడు మనం ఆ నెక్ దగ్గర ఆర్మ్స్ దగ్గర ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని ట్రిమ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుర్తీకి ఆ సెంటర్లో ఫ్యాన్సీ బటన్స్ని పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్యాన్సీ బటన్స్ని తీసుకొని ఒక పావు ఇంచ్ గ్యాప్ ఇస్తూ మనం సెంటర్లో పెట్టుకొని హ్యాండ్తో ఆ ఫ్యాన్సీ బటన్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండిటి యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని కలిపి గ్లూతో జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు మనం నెక్ షేప్ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ని స్టిచ్ చేసుకోవడం కోసం షేప్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ నెక్ని కట్ చేసుకునేటప్పుడు ఈ పీస్ మిగిలింది కదా, ఈ పీస్ని బేస్ చేసుకొని మనం మెడపట్టి అనేది కట్ చేసుకోవాలి. మనం మెడపట్టీని కట్ చేసుకోవడానికి ఈ విధంగా ఒక స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఇది ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఇది ఫ్యాబ్రిక్ యొక్క విత్. ఇక్కడ మనం ఈ పీస్ యొక్క లెంత్ విత్ ఎంత తీసుకోవాలి అంటే, మనం నెక్ పీస్ని కట్ చేసుకోగా మిగిలిన ఈ పీస్ ఉంది కదా, దీని యొక్క లెంత్ ఎంత ఉందో చూసుకోండి. దీనికన్నా extra one and half inch కానీ టూ ఇంచ్ కానీ తీసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ విత్ కూడా ఈ పీస్ యొక్క విత్ ఎంత ఉందో చూసుకోండి. దీనికన్నా ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా విత్ అనేది మనం తీసుకోవాలి. ఈ విధంగా మీరు పీస్ ఎంత తీసుకుంటున్నారో దాన్ని బట్టి లెంత్ విత్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఒక స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నారు కదా, ఈ పీస్ని మీరు సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి.
ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకున్న తరువాత ఆల్రెడీ మనం నెక్ షేప్ని కట్ చేసుకోగా మిగిలిన ఈ పీస్ ఉంది కదా, ఈ పీస్ని తీసుకుని ఈ ఫ్యాబ్రిక్ మీద కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకోవాలి. అంటే ఈ ఫోల్డెడ్ సైడ్ ఉంది కదా, ఈ ఫోల్డెడ్ సైడు ఈ పీస్ యొక్క ఫోల్డెడ్ సైడు రెండు ఒకే విధంగా వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనం నెక్ పీస్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అంటే ఇక్కడ ఈ నెక్ పీస్ యొక్క లెంత్ ఉంది కదా, దీనికన్నా మనం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచ్ కానీ ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక one and half inch extra అనేది తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా టేపుని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కడ వచ్చిందో అక్కడ మీరు మార్కింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నిటినీ కలుపుతూ మీరు షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత ఇక్కడ మనం ఈ నెక్ పీస్ని పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ ఈ నెక్ పీస్ ఏ విధంగా ఉందో అలా అదే విధంగా మనం దాని చుట్టూ ఒక లైన్ని డ్రా చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత ఈ పీస్ని తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం ఈ డ్రా చేసుకుని ఈ లైన్స్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు దీన్ని ఒకసారి ఓపెన్ చేసుకోండి. మనకి మెడపట్టి అనేది ఈ విధంగా వస్తుంది. సేమ్ ఇదే విధంగా మీరు బ్యాక్ పార్ట్ కూడా బ్యాక్ పీస్ని కట్ చేసుకోగా మిగిలిన పీస్ ఉంది కదా, దాన్ని బేస్ చేసుకుని బ్యాక్ పార్ట్ యొక్క నెక్ పీస్ని కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెండింటికి మెడపట్టీని కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం ఈ మెడపట్టీకి కింద అంచు ఉంది కదా, ఈ అంచు చుట్టూ ఒక సింగిల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. అంటే చూడండి, ఈ విధంగా ఒక సింగిల్ ఫోల్డ్ సింగిల్ ఫోల్డ్ని చేసుకుని ఈ మెడపట్టి కింద అంచు చుట్టూ స్టిచ్ అనేది చేసుకోవాలి. రెండు పీసెస్కి అదే విధంగా కింద అంచులకి ఒక సింగిల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ నెక్ పీస్ చుట్టూ సింగిల్ ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ నెక్ పీస్ని బాడీ పార్ట్కి స్టిచ్ చేసుకోవాలి. మనం బాడీ పార్ట్ని తీసుకొని బాడీ పార్ట్ మీద మనం ఇప్పుడు స్టిచ్ చేసుకునే ఈ నెక్ పీస్ ఉంది కదా, దాన్ని తీసుకుని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి.
ఇక్కడ మనం బాడీ పార్ట్ మీద ఈ నెక్ పీస్ని పెట్టుకునేటప్పుడు ఇక్కడ మనం స్టిచ్ చేసుకునే ఈ స్టిచ్ ఉంది కదా, ఇది మనం ఈ విధంగా పైకి వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు ఈ నెక్ చుట్టూ మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం నెక్ చుట్టూ ఒక స్టిచ్ వేసుకున్న తరువాత ఈ పీస్ని మనం బ్యాక్ సైడ్కి రివర్స్ చేసుకుంటాం. ఇక్కడ మనం ఈ పీస్ని పెట్టుకునేటప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి. ఇక్కడ మనం ఈ స్టిచ్ చేసుకునే ఈ స్టిచ్ ఉంది చూడండి, అది మనం ఈ విధంగా పైకి పెట్టుకోవాలి. అప్పుడే కదా మనం బ్యాక్ సైడ్కి రివర్స్ చేసినప్పుడు ఈ స్టిచ్ అనేది లోపలికి వెళ్తుంది అనమాట. ఈ విధంగా మనం బాడీ పార్ట్ మీద ఈ నెక్ పీస్ని పెట్టుకొని నెక్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇక్కడ నేను బాడీ పార్ట్ మీద ఈ నెక్ పీస్ని పెట్టుకుని నెక్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా నెక్ చుట్టూ ఈ చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకొని మనం ఈ పీస్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ను పెట్టుకొని ఈ పీస్ని బ్యాక్ సైడ్కి రివర్స్ చేసుకోవటం వల్ల మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఈ విధంగా మనం చిన్న చిన్న కట్స్ పెట్టుకున్న తరువాత ఇప్పుడు ఈ పీస్ని ఈ విధంగా పైకి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకున్న తరువాత మనం టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఆ టాప్ స్టిచ్ అనేది ఈ లైనింగ్ పీస్ మీద వేసుకోవాలి, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకోకూడదు. మనకి స్టిచ్చెస్ అనేది లైనింగ్ పీస్ మీద కనబడాలన్నమాట. అంటే మనం ఇప్పుడు టాప్ స్టిచ్ అనేది ఈ లైనింగ్ పీస్ని ఈ విధంగా టర్న్ చేసుకొని ఈ పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. టాప్ స్టిచ్ వేసుకొని అప్పుడు మనం దీన్ని ఈ విధంగా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ మెడపట్టీని టర్న్ చేసుకొని పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని బ్యాక్ సైడ్కి రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బ్యాక్ సైడ్కి రివర్స్ చేసుకుని దీని మీద మనం ఒక్కసారి ఐరన్ చేసుకుంటే నెక్ షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మనకి ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం చేత్తో హెమ్మింగ్ అనేది చేసుకోవాలి. కానీ ఆ హెమ్మింగ్ అనేది మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండిటి యొక్క షోల్డర్స్ని జాయిన్ చేసుకుంటాం కదా, జాయిన్ చేసుకున్న తరువాత చేత్తో హెమ్మింగ్ అనేది చేసుకోవాలి.
సేమ్ ఇదే విధంగా మనం బ్యాక్ పార్ట్ యొక్క నెక్ను కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్కి కూడా నెక్ పీస్ని స్టిచ్ చేసుకున్నాను. మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్కి సెంటర్లో హుక్ అండ్ I పట్టీని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం హుక్ అండ్ I పట్టీని స్టిచ్ చేసుకోవటానికి ఆల్రెడీ సెంటర్లో ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం ఫ్రంట్ పార్ట్ కన్నా. అందువలన మనం ఈ పీస్ని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి, అంతేకాని ఎక్స్ట్రా పీస్ని కట్ చేసి దీనికి జాయిన్ చేయవలసిన అవసరం ఉండదు. మనం ఎక్స్ట్రా పెట్టుకున్న ఈ త్రీ ఇంచెస్ ఉంది కదా, దీన్నే ఫోల్డ్ చేసుకుని హుక్ అండ్ I పట్టీ కింద కన్వర్ట్ చేసుకోవాలి. ముందుగా మనం బ్యాక్ పార్ట్ యొక్క సెంటర్లో కట్ చేసుకుని బ్యాక్ పార్ట్ని టూ పీసెస్ కింద సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా సపరేట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ సెంటర్లో ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దీన్ని ఫోల్డ్ చేసుకుని హుక్ అండ్ I పట్టీ కింద స్టిచ్ చేసుకుంటాం. మనకి ఈ లెఫ్ట్ సైడ్లో ఐస్ని స్టిచ్ చేసుకుంటాం, రైట్ సైడ్లో హుక్స్ని స్టిచ్ చేసుకుంటాం. దానికోసం ముందుగా ఈ లెఫ్ట్ సైడ్ పార్ట్ ఉంది కదా, ఈ లెఫ్ట్ సైడ్ పార్ట్ని ఇక్కడ మనం one and half inch extra mark చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీదకి వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ముందుగా మనం ఈ కార్నర్లో ఒక ఫోల్డ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం లైన్ని మార్క్ చేసుకున్నాం కదా, ఆ లైన్ మీద వరకు వచ్చే విధంగా ఒక ఫోల్డ్ చేసుకుని మరలా దీన్ని ఇంకొకసారి ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది మనకి లెఫ్ట్ సైడ్ పార్ట్ అనమాట. ఈ లెఫ్ట్ సైడ్ పార్ట్లో మనం ఐస్ని స్టిచ్ చేసుకుంటాం. అదేవిధంగా ఇది రైట్ సైడ్ పార్ట్. ఈ రైట్ సైడ్ పార్ట్లో ఈ కార్నర్లో మనం ఈ విధంగా కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ ఈ ఫోల్డింగ్ అనేది ఈ మార్కింగ్ మీదకి వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది మనకి రైట్ సైడ్ పీస్. ఈ రైట్ సైడ్ పీస్లో మనం హుక్స్ని స్టిచ్ చేసుకుంటాం. ఇక్కడ నేను సెంటర్లో ఫోల్డ్ చేసుకుని హుక్ అండ్ I పట్టీని స్టిచ్ చేసుకున్నాను. ఈ విధంగా వచ్చింది. మనం ఈ విధంగా కట్ చేసుకునేటప్పుడే సెంటర్లో ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది తీసుకుంటే మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈజీగా హుక్ అండ్ I పట్టీని స్టిచ్ చేసేసుకోవచ్చు. మరలా మనం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుని దాన్ని ఇక్కడ జాయింట్ చేసుకునే కన్నా ఈ విధంగా కట్ చేసుకునేటప్పుడే మధ్యలో ఎక్స్ట్రా ఒక త్రీ ఇంచెస్ అనేది తీసుకుంటే మనం హుక్ అండ్ I పట్టీని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ పీస్ మీద ఈ రైట్ సైడ్ పీస్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కిందన ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ రెండింటిని కలుపుతూ మనం ఇక్కడ ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఈ రెండింటిని కలిపి స్టిచ్ వేసుకుంటే మనకి పైన ఈ విధంగా ఓపెన్ వస్తుంది, ఇక్కడ జాయింట్ వస్తుంది అనమాట. అందుకోసం ఇప్పుడు మనం ఈ కిందన ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ రెండింటిని కలుపుతూ ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ కిందన నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని రెండింటిని జాయిన్ చేస్తూ ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఐస్ అండ్ హుక్స్ని స్టిచ్ చేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు ఈ విధంగా రెడీ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండిటి యొక్క షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు మనం బ్యాక్ సైడ్లో మెడపట్టిని స్టిచ్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకుని ఇప్పుడు మనం షోల్డర్స్ని కలిపి జాయిన్ చేసుకోవాలి. అంటే ఈ విధంగా మెడపట్టిని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ మీద పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని ఇది మనకి ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, రెండిటి యొక్క షోల్డర్స్ని ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్స్ రెండింటిని కలిపి స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగానే ఇంకొక సైడ్ కూడా షోల్డర్స్ని మనం జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఈ మెడపట్టీని ఓపెన్ చేసుకుని టూ షోల్డర్స్ని స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ నెక్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవటం వలన ఇక్కడ చూడండి మన షోల్డర్ జాయింట్ అనేది నీట్గా వచ్చింది. ఈ విధంగా షోల్డర్స్ని కూడా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ ఈ మెడపట్టీకి చుట్టూ కిందన చేత్తో హెమ్మింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం స్లీవ్స్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ కుర్తీకి పఫ్ స్లీవ్స్ని స్టిచ్ చేసుకుంటున్నాను. మనం పఫ్ స్లీవ్స్ని కటింగ్ చేసుకునేటప్పుడు బేసిక్ నార్మల్ స్లీవ్ ప్యాటర్న్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేసుకొని మనం పఫ్ స్లీవ్స్ అనేది కటింగ్ చేసుకుంటాం. మన ఛానల్లో tailoring course class sixty five and sixty సిక్స్లో పఫ్ స్లీవ్స్ యొక్క డ్రాఫ్టింగ్, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఒక్కసారి ఆ వీడియోని చూస్తే పఫ్ స్లీవ్స్ అనేది ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. నేను ఆల్రెడీ వీడియోని అప్లోడ్ చేశానని మీకు ఇక్కడ పఫ్ స్లీవ్స్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించట్లేదు.
నేను బాడీ పార్ట్కి పఫ్ స్లీవ్స్ని కూడా స్టిచ్ చేసుకున్నాను. మనకి బాడీ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ అయింది. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. మనం బాటమ్ పార్ట్ కోసం టూ పీసెస్ని తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ కోసం ఒకటి, బ్యాక్ పార్ట్ కోసం ఒకటి. దానికి మనం ముందుగా ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. ఆ ప్లీట్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి అంటే, స్టార్టింగ్లో మీరు బాడీ పార్ట్కి ఎంత మార్జిన్ అయితే తీసుకుంటున్నారు, మీరు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే one and half inch, two inches తీసుకుంటే టూ ఇంచెస్, దాన్ని మీరు బోత్ సైడ్స్ లీవ్ చేసుకోవాలన్నమాట. అంటే మీరు one and half inch margin తీసుకున్నారనుకోండి బాడీ పార్ట్కి, both sides one and half inch leave చేసుకొని ఆ మిగిలిన ఫ్యాబ్రిక్ ఉంది కదా, దానికి మీరు ప్లీట్స్ పెట్టుకోవాలి. ఇక్కడ మీరు బాటమ్ పార్ట్స్కి ప్లీట్స్ పెట్టుకునేటప్పుడు ఆ ప్లీట్స్ యొక్క విత్ అనేది బాడీ పార్ట్ యొక్క విత్తో బేస్ చేసుకుని బాటమ్ పార్ట్కి ప్లీట్స్ అనేవి ఈక్వల్గా రావాలంటే ఏ విధంగా పెట్టుకోవాలి అనే వీడియో మన ఛానల్లో అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ఆ వీడియో కనుక చూస్తే మీరు లెహంగా స్టిచ్ చేసుకున్నా, లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకున్నా, ఏ మోడల్ స్టిచ్ చేసుకున్నా మీరు బాడీ పార్ట్ యొక్క విత్తో ఈక్వల్గా బాటమ్ పార్ట్ యొక్క విత్కి ప్లీట్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ మన బాడీ పార్ట్ యొక్క విత్ కన్నా బాటమ్ పార్ట్ యొక్క విత్ అనేది అంత ఎక్కువగా లేదు, కొంచెమే ఉంది. సో ఇప్పుడు నేను క్యాలిక్యులేట్ చేసుకుని ప్లీట్స్ అనేది ఏం పెట్టుకోవట్లేదు, నార్మల్గానే ఇక్కడ నేను ప్లీట్స్ అనేది పెట్టుకుంటున్నాను. అంటే ఈ విధంగా కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ మీరు ప్లీట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా మనం బాడీ పార్ట్ యొక్క విత్తో ఈక్వల్గా వచ్చే విధంగా ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మీరు బాటమ్ పార్ట్కి ప్లీట్స్ అయినా పెట్టుకొని స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం ఒక లూజ్ స్టిచ్ వేసుకుంటాం కదా గ్యాదర్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి, అలా మీరు ఇక్కడ ఒక లూజ్ స్టిచ్ అనేది వేసుకుని మీరు స్మాల్ స్మాల్ గ్యాదర్స్ని కూడా ప్రిపేర్ చేసుకుని బాడీ పార్ట్ యొక్క విత్తో బాటమ్ పార్ట్ యొక్క విత్ని ఈక్వల్ చేసుకోవచ్చు. అది మన చాయిస్. మీకు ప్లీట్స్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే గ్యాదర్స్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బాటమ్ పార్ట్కి ప్లీట్స్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పెట్టుకున్న ఈ ప్లీట్స్ యొక్క విత్ మన బాడీ పార్ట్ యొక్క విత్తో ఈక్వల్గా వచ్చిందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ నా బాడీ పార్ట్ యొక్క విత్ ఎంత ఉందో బాటమ్ పార్ట్కి నేను ప్లీట్స్ పెట్టుకున్న విత్ కూడా రెండు ఈక్వల్గా వచ్చాయి.
అంటే నేను ఇక్కడ ఈక్వల్గా ప్లీట్స్ అనేది పెట్టుకున్నాను. మీకు ఈక్వల్గా రాకపోతే మీరు మీ బాడీ పార్ట్ యొక్క విత్తో ఈక్వల్గా వచ్చే విధంగా మీరు ప్లీట్స్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే మీ బాడీ పార్ట్ యొక్క విత్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా అలానే ప్లీట్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్ని కలిపి జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ బాటమ్ పార్ట్ ఉంది కదా, ఈ బాటమ్ పార్ట్ మీద మనం బాడీ పార్ట్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని మనం ఇక్కడ బాటమ్ పార్ట్ని బాడీ పార్ట్ని కలుపుతూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మనం బ్యాక్ పార్ట్ కూడా ప్లీట్స్ అనేది పెట్టుకొని బ్యాక్ పార్ట్ యొక్క బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్ని కలుపుకొని జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్ని స్టిచ్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ కూడా నేను బాటమ్ పార్ట్ బాడీ పార్ట్ రెండింటినీ కలిపి స్టిచ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు మనం కుర్తీకి సైడ్ ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. సైడ్ ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు మనం మార్జిన్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ చేసుకున్న లైన్ మీదే స్టిచ్ చేసుకోవాలి. ముందుగా మనం ఈ స్లీవ్స్ నుంచి స్టార్ట్ చేసి బాడీ పార్ట్ వరకు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం బాటమ్ పార్ట్కి ఫుల్గా స్టిచ్ అనేది చేసుకోకూడదు. మనం బాటమ్ పార్ట్లో కట్స్ని పెట్టుకుంటాం. దానికోసం బాటమ్ పార్ట్లో ఇక్కడ మనం టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా టూ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చే వరకు మార్కింగ్ అనేది చేసుకుని మనం ఇక్కడ నుంచి ఈ two and half inch mark చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు కలిపి స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ స్టిచ్ చేసుకున్న తరువాత అప్పుడు మనం ఈ సైడ్లో కట్స్ అనేది పెట్టుకుంటాం. ఇప్పుడు మనం బోత్ సైడ్స్కి ఇదే విధంగా టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర వరకు మార్క్ చేసుకుని స్టిచ్ అనేది చేసుకోవాలి. మనం ఇక్కడ two and half inch mark చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు స్టిచ్ వేసుకున్న తరువాత ఇప్పుడు మనం సైడ్లో కట్స్ అనేది పెట్టుకోవాలి. దానికోసం మనం కట్స్ పెట్టుకునేటప్పుడు బాటమ్ పార్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. ఈ బాటమ్ పార్ట్ ఉంది కదా, ఈ బాటమ్ పార్ట్లో ఈ విధంగా డబల్ ఫోల్డ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనం స్టిచ్ వేస్తూ వెళ్ళాలి పై వరకు.
ఇక్కడ మనం స్టిచ్ వేసుకున్నాం కదా, అక్కడికి కొంచెం ఒక్క పావు ఇంచు పై వరకు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఇక్కడ వరకు స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకుని ఇంకొక సైడ్ పీస్ ఉంది కదా మనకి, దాన్ని కూడా మనం డబల్ ఫోల్డ్ అనేది చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం సైడ్లో కట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ కట్స్ పెట్టుకున్నాం కదా, ఈ కట్స్ దగ్గర మనం లేస్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఏదో ఒక ఫ్యాన్సీ లేస్ని తీసుకుని ఈ కట్ దగ్గర ఈ కార్నర్లో ఈ విధంగా పెట్టుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా ఈ కార్నర్లో లేస్ని స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను కార్నర్లో లేస్ని స్టిచ్ చేసుకున్నాను. ఈ విధంగా కార్నర్లో లేస్ని స్టిచ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా మనం బాడీ ఫిట్టింగ్ చేసుకుని బాటమ్ పార్ట్కి కట్స్ని పెట్టుకొని ఆ కట్స్కి లేస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. అంటే బోత్ సైడ్స్ మనం ఇదే విధంగా స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్కి కిందన డబుల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. దానికోసం బాటమ్ పార్ట్ని తీసుకుని ఆ బాటమ్ పార్ట్కి కిందన మనం డబుల్ ఫోల్డ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ అనేది చేసుకొని మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం సైడ్లో కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ దగ్గర మనం డోరీస్ని స్టిచ్ చేసుకోవాలి. మన ఛానల్లో డోరీస్ అండ్ లట్కన్స్ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి చూడండి. మీకు ఇదే లట్కన్స్ని కావాలి అంటే నేను నెక్స్ట్ వీడియోస్లో ఈ లట్కన్స్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది వీడియో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా మనం లట్కన్స్ని తీసుకొని ఇప్పుడు మనం ఆ కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ దగ్గర పెట్టుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి.
ఈ విధంగా పెట్టుకొని మనం ఆ కట్స్ దగ్గర స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా డోరీస్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాటమ్ పార్ట్లో డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకొని బాటమ్ పార్ట్కి కూడా కిందన లేస్ని స్టిచ్ చేసుకున్నాను అండ్ సైడ్లో డోరీస్ని స్టిచ్ చేసుకున్నాను. మనకి ఫైనల్గా ఈ nairakurti యొక్క లుక్ అనేది ఈ విధంగా వచ్చింది. మనం ఈ విధంగా సింపుల్గా నైరా కుర్తీని స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. మన ఛానల్లో tailoringcourse class సిక్స్టీ ఎయిట్లో ఈ nairakurti యొక్క కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఉంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ఆ వీడియో చూస్తే మీకు కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఈజీగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.